మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మనీషా దేవి అని ఇద్దరూ కూడా కారులో ఇంటికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడే మనీషా ముసుగులో ఉన్న లక్ష్మి గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, నేను మాట్లాడుతుంటే నువ్వేదో ఆలోచిస్తున్నావు, నీకు వినిపిస్తున్నాయా అని దేవయాని అంటుంది. ఆంటీ, అసలు ఆ ముసుగు లేడీ మాట్లాడిన మాటలు మీకు గుర్తుకున్నాయా? అసలు వివేక్కి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నామని మనం అక్కడ చెప్పనే లేదు. కానీ అన్నీ తెలిసినట్లుగా ఇష్టం లేని పెళ్లి చేస్తే బాధపడవలసి వస్తుందని ఆ ముసుగులేడి అన్న మాటలు గుర్తున్నాయా అని అంటే, అవును మనీషా గుర్తున్నాయి అని దేవయాని అంటుంది. ఖచ్చితంగా తను ఎవరో మన విషయాలన్నీ తెలుసుకుని వచ్చిన మనిషి, తను ఎవరో కాదు, నాకు లక్ష్మినే అనిపిస్తోంది అని మనీషా అంటుంది. మనీషా ఏంటి నువ్వు పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, లక్ష్మి ఏంటి అక్కడ ఉండటం ఏంటి అని దేవయాని అంటుంది. అవునాంటీ, మన విషయాలు అన్నీ తెలిసిన వాళ్ళే కదా అలా మాట్లాడతారు. ఖచ్చితంగా అక్కడికి వచ్చింది నాకు లక్ష్మినే అనిపిస్తుంది, తన గొంతు కూడా అచ్చం లక్ష్మి వాయిస్ లానే ఉంది అని మనీషా అంటుంది. అక్కడ ఉన్నది లక్ష్మినే అని నేను నిరూపిస్తాను కదా, డ్రైవర్ యూటర్న్ తీసుకో అని మనీష అంటుంది. మనీష నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని దేవయాని అంటే, ఆ ఎక్కువగా ఆలోచించేది మనకు కొన్నిసార్లు మంచి చేస్తుంది అంటే చూస్తూ ఉండండి, లక్ష్మి అని నేను నిరూపిస్తానని మనీష కాన్ఫిడెంట్గా చెప్తుంది. మనీష దేవయాని ఇద్దరు తిరిగి దీక్షితులు గారి దగ్గరికి వస్తారు. లక్ష్మి అప్పటికి దీక్షితులు గారి దగ్గరే కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ లోపలికి వచ్చే లోపల లక్ష్మి అక్కడ ఉండదు. ఏంటి మనీషా మళ్ళీ ఇలా వచ్చారు, ఎందుకు వచ్చారు అని దీక్షితులు ప్రశ్నిస్తూ ఉంటే, ఇందాక మీ దగ్గర ముసుగు వేసుకొని ఒక లేడీ కూర్చొని ఉంది కదా, తను ఎవరో కాదు లక్ష్మినే కదా, చెప్పండి దీక్షితులు గారు అని మనీషా నిలదీస్తూ ఉంటే, మనీషా మీలాగే తను కూడా ఒక భక్తురాలు, నువ్వు ఎందుకు ఉన్నది లక్ష్మినే అని ఇలా ఎందుకు అడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని దీక్షితులు అంటారు. లేదు, అక్కడ ఉన్నది లక్ష్మినే అని నాకు అనిపిస్తోంది, మీరు అబద్ధాలు చెప్తున్నారు కదా దీక్షితులు గారు అని మనీష అంటే, చూడు మనీషా, ఏదో ఒకరోజు లక్ష్మి మీ ముందుకు వస్తుందని నేను చెప్పాను కదా, అంతవరకు వేచి చూడండి, అంతేకాని ఇలా మాట్లాడుకో అని దీక్షితులు అంటే, చూడు మనీషా, ఏదో ఒక రోజు వస్తుంది, మనకు కనిపిస్తుందని దీక్షితులు గారు చెప్తున్నారు కదా, అప్పుడు ఏం చేయాలో మనం చూసుకుందాం, ఇప్పటికైతే వెళ్దాం కదా అని మనీషాని దేవి అని లాక్కు వచ్చేస్తుంది. తర్వాత మిత్ర లక్ష్మి ఫోటోని చూపించి అడిగిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. పొద్దు పొద్దున్నే నాకు ఇష్టం లేని మనుషుల గురించి మాట్లాడి నా మూడంతా కూడా చెడగొట్టింది మామ్, ఇంకా ఈరోజు ఏమేం జరగనున్నాయో అని మిత్ర టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లక్కీ అక్కడికి వచ్చి, నాన్న పొద్దున మీ గదిలో ఒక ఆవిడ ఫోటో చూశాను, ఆవిడ ఎవరు అని ఇంట్లో ఎవరిని అడుగుతున్నా కూడా ఏమీ చెప్పట్లేదు, ఎవరు నాన్న ఆవిడ, ఆవిడ పేరేంటి, ఈ ఫోటో ఈ ఇంట్లోకి ఎందుకు ఉంది, చెప్పు నాన్న చెప్పు అని లక్కీ ప్రశ్నిస్తూ ఉంటుంది. లక్కీ, ఆ ఫోటో గురించి నువ్వు ఇంకేమీ మాట్లాడకు, నువ్వు వాటి గురించి తెలుసుకోవటం అనవసరం అని మిత్ర అంటాడు. ఏంటి నాన్న ఆ ఫోటో గురించి అడుగుతుంటే పెద్ద సినిమా కథలాగా చెప్తున్నావు, ఎవరో చెప్పొచ్చు కదా నాన్న ఆ ఫోటో ఎవరిదంటే అని లక్కీ మాట్లాడబోతూ ఉంటే, చూలకి ఆ ఫోటో గురించి మాట్లాడి నా మూడ్ డిస్టర్బ్ చేయొద్దని చెప్తున్నాను కదా, అండర్స్టాండ్, ఇంకెప్పుడు మాట్లాడకు అని మిత్ర చాలా కోపంగా చెప్పడంతో లక్కీ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. లక్కీ లక్కీ అని అరవింద్ పిలుస్తున్నా కూడా లక్కీ వెళ్ళిపోతుంది. ఏంటి మిత్ర, నీకు ఆ ఫోటో గురించి లక్ష్మి గురించి మాట్లాడడం ఇష్టం లేకపోతే ఆ కోపాన్నంతా నీలోనే దాచుకో, ఇలా లక్కీపై చూపిస్తే లక్కీ ఎంత బాధపడుతుందో నీకు తెలీదా అని అరవింద అంటూ ఉంటుంది. మమ్, ఇక ఆ ఫోటో గురించి మాట్లాడడం మానేస్తావా అని మిత్ర మళ్ళీ అరుస్తూనే ఉంటాడు. ఈ లోపల అమ్మ అనే లక్కీ కేకలు వినపడడంతో మిత్ర అరవింద పరిగెత్తుకుంటూ లక్కీ దగ్గరికి వస్తారు. లక్కీ జారి కింద పడిపోయి మోకాలికి గాయం అయిపోయి ఉంటుంది. అయ్యో నువ్వు చూసుకొని నడవాలి కదా, ఇలా మోకాలికి గాయం చేసుకున్నావేంటి అని అరవింద్ అంటుంటే అయ్యో గాయం అయిపోయింది అని మిత్ర బాధపడుతూ ఉంటాడు. చూసావా మిత్ర, నీ కోపం ఇప్పుడు ఎంతకి దారి తీసిందో, లక్కీకి గాయమయ్యేలా చేసిందని అరవింద అంటుంది. నొప్పిగా ఉందా అని మిత్ర లక్కీని ప్రశ్నిస్తూ ఉంటే నొప్పిగా ఉంది నాన్న, కానీ కాలికి కాదు మనసుకి చాలా నొప్పిగా ఉంది. నువ్వు ఎప్పుడు నాపై ఇంతలా కోపడలేదు, నువ్వు అలా కోపడితే నాకు చాలా బాధ వేసింది నాన్న, మనసు అంతా కూడా చాలా బాధగా ఉంది అని లక్కీ బాధపడుతూ చెప్తూ ఉంటే మిత్ర ఒక్కసారిగా లక్కీని గట్టిగా హక్ చేసుకుని సరే నాన్న ఇంకెప్పుడు అలా మాట్లాడను, పద హాస్పిటల్కి వెళ్దాం అని అంటే రే నువ్వు ఏమొచ్చినా తట్టుకోలేవు, ఉండు డాక్టర్నే ఇంటికి పిలిపిద్దాం అని అరవింద అంటుంది. తర్వాత జున్ను రెడీ అయిపోతూ అమ్మ ఇంకా రాలేదా గ్రానీ అని అడుగుతూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. జున్ను ఈరోజు నేను నీతో పాటు స్కూల్కి రాలేను, నువ్వు ఒక్కడివే స్కూల్కి వెళ్ళు అని అంటుంటే అదేంటమ్మా నువ్వు రాకపోతే నేను ఎలా స్కూల్కి వెళ్ళేది అని జున్ను బాధపడుతూ ఉంటే పోనీ నేను వచ్చి వదిలేనా అని వసుంధర అంటుంది. వద్దులే గ్రానీ, నేను లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి లక్కీతో కలిసి స్కూల్కి వెళ్తాను అని జున్ను అంటాడు. సరే లక్కీకి వస్తున్నానని ఒకసారి కాల్ చేయి అని వసుంధర అంటే అవసరం లేదు, లక్కీ ఎలాగో ఇంట్లోనే ఉంటుంది, నేను నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని జున్ను అంటే లేదు జున్ను అలా వెళ్ళకూడదు, ఫోన్ చేసే వెళ్ళాలి, ఒకసారి ఫోన్ చేయి అని లక్ష్మి అంటుంది. వెంటనే లక్ష్మి దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని వివేక్కి కాల్ చేస్తాడు. నేను జున్నుని మాట్లాడుతున్నాను అని అనడంతో ఏంటి జున్నునా అని వివేక్ అనగానే వివేక్ నాకు ఫోన్ ఇవ్వు, నేను జున్నుతో మాట్లాడతాను అని అరవింద ఫోన్ తీసుకుంటుంది. నేను లక్కీ వాళ్ళ నాన్నమ్మని మాట్లాడుతున్నాను అని అంటే నమస్తే అండి, లక్కీ ఈరోజు స్కూల్కి వస్తుందా అని జున్ను అడగటంతో లక్కీకి ఈరోజు కింద పడి మోకాలికి గాయం అయింది, స్కూల్కి రాలేదని అరవింద చెప్తుంది. ఏంటి కొంచెం చూసుకొని నడవాలి కదా, అలా గాయం చేసుకుంటే చాలా నొప్పెడుతుంది కదా, అలా చూసుకోకుండా లక్కీ ఎలా నడుస్తుంది, ఉండని నేను ఇప్పుడే అక్కడికి వస్తాను అని జున్ను ఫోన్ పెట్టేస్తాడు. అదేంటి సొంత తమ్ముళ్లాగా రక్తం పంచుకు పుట్టిన తమ్ముళ్లాగా ఇంతలా కంగారు పడిపోతున్నాడు అని అరవింద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమైంది పెద్దమ్మ అని వివేక్ అనడంతో జున్ను చూడ్డానికి వస్తున్నాడంట, అయినా కూడా వాడు ఎంతలా బాధపడిపోతున్నాడో లక్కీకి గాయం అవడంతో అని అరవింద్ అంటే జున్ను ఎప్పుడూ అంతే, నాకేమైనా అస్సలు తట్టుకోలేడు, ఎవరైనా నన్ను ఏదైనా అన్నాడంటే వాళ్ళతో గొడవ కూడా పెట్టుకుంటాడు తెలుసా, జున్ను నన్ను అంత బాగా చూసుకుంటాడు అని లక్కీ చెప్తుంటే ఎందుకు మీరెప్పుడు జున్ను భజన చేస్తుంటారు, ఇక వదిలేస్తారా అని మిత్ర కోపడుతూ ఉంటే మేమేమీ భజన చేయట్లేదు, ప్రేమ చూపిస్తే ప్రేమ చూపిస్తారని చెప్తారు, ఉన్న విషయమే చెప్తున్నాము, వీళ్ళిద్దరి మధ్య స్నేహానికి మించి ఏదో బంధం ఉన్నట్లుంది, అందుకే ఇంతలా తపన పడిపోతున్నాడు జున్ను అని అరవింద్ అంటే ఇంతోటి స్నేహానికే ఆ బంధం ఉంది తొక్కుంది అని పెద్ద పెద్ద మాటలు అసలు మాట్లాడకండి మామ్ అని మిత్ర కోపడుతూ ఉంటాడు. ఎందుకు మిత్ర నీకు అంత కోపం అని అరవింద్ అంటే, జున్ను మాట ఎత్తగానే అన్నయ్యకి చాలా కోపం వచ్చేస్తోందని వివేక్ కూడా అంటాడు. అలాంటిదేం లేదులేరా వివేక్, వాణ్ణి చూస్తేనే అంతేనని మిత్ర అంటాడు. ఏంటి లక్కీ నొప్పిగా ఉందా అని మిత్ర అనడంతో, లేదులే నాన్న నువ్వేమీ కంగారు పడకు అని లక్కీ చెప్తుంది. చూసావా అన్నయ్య బాధపడతాడని లక్కీ నొప్పినంతా కూడా మనసులోనే దాచుకొని ఉంది అని వివేక్ అంటుంటే, వీళ్ళిద్దరూ ఎప్పుడూ అంతే, ఒకరి మీద ఒకరు ఇలా ప్రేమ చూపించుకుంటూనే ఉంటారు అని అరవింద కూడా అంటుంది. ఈ జున్నుగాడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ మార్కులు కొట్టేసేలా ఉన్నాడే, వీణ్ణి ఏం చేయాలి అని మిత్ర అనుకుంటూ ఉంటాడు. జున్ను లక్కీని చూడడానికి మేం కూడా వస్తాము అని లక్ష్మి వసుంధర ముగ్గురు కలిసి కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. అప్పుడే దీక్షితులు గారి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అమ్మ లక్ష్మి, నేను పరిష్కార మార్గం దొరకడం లేదని చెప్పాను కదా, ఇప్పుడు మిత్రగండాలకి ఒక పరిష్కార మార్గం దొరికిందమ్మా అని ఏదో ఒక బుక్ని ముందర పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. అవునా దీక్షితులు గారు, అయితే అదేంటో చెప్పండి, నేను చేస్తాను అని లక్ష్మి అంటుంది. అది చాలా కష్టతరమైన పరిష్కార మార్గం తల్లి, ఇది ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు వెంటనే ఇక్కడికి బయలుదేరి వచ్చేసేయ్ అని అనడంతో అలాగే దీక్షితులు గారు ఇప్పుడే వస్తున్నాను అని లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. జున్ను నేను రాలేను, మీరే వెళ్ళండి అని లక్ష్మి అంటే, అమ్మా నువ్వు కూడా వస్తే లక్కీ చాలా సంతోషపడుతుంది అని జున్ను అంటాడు. నాకు కూడా రావాలనే ఉంది, కానీ ఒక బలమైన కారణం నన్ను రాకుండా అడ్డుకుంటుంది, అర్థం చేసుకో అని లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు దేనికో పొద్దుటి నుంచి చాలా టెన్షన్ పడుతున్నావు, అదేంటో చెప్తే నేను కానీ అర్జున్ కానీ ఏదైనా సహాయం చేస్తామని వసుంధర అనడంతో, అలాంటిదేమీ లేదు ఆంటీ, మీరేమీ కంగారు పడకండి అని లక్ష్మి చెప్తుంది. అయినా ఈ ఏరియా నాకు చాలా తెలిసిన ఏరియాలా ఉంది, ఇక్కడికి మిత్ర వాళ్ళ ఇండ్లు కూడా చాలా దగ్గర కదా, జున్ను ఇటే తీసుకువెళ్తున్నాడు ఏంటి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఆటో ఎక్కి దీక్షితులు గారి దగ్గరికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటుంది. గ్రాని, అమ్మ ఏం మాట్లాడిందో నాకేమీ అర్థం కాలేదు అని అంటే, మీ అమ్మ నోరు విప్పి మనస్ఫూర్తిగా మాట్లాడినప్పుడే మాకు కూడా అర్థమవుతాయి, అంతవరకు ఇలా ఉండాల్సిందే అని వసుంధర అంటుంది. నువ్వు మాట్లాడింది అసలుకే అర్థం కాలేదు అని జున్ను అంటాడు. సమయం వచ్చినప్పుడు అర్థమవుతుందిలే అని వసుంధర అంటుంది. తర్వాత డాక్టర్ లక్కీకి కట్టుకట్టి ఇంజెక్షన్ చేసి 2 రోజులు రెస్ట్ తీసుకొనివ్వండి, తర్వాత తగ్గిపోతుంది అని చెప్పి వెళ్ళగానే మిత్ర లక్కీని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడే మనీషా దేవయాని బయటికి వెళ్తున్న డాక్టర్ని చూసి డాక్టర్ వచ్చి వెళ్తున్నాడు ఎందుకని మనీషా ప్రశ్నిస్తూ ఉంటుంది. లక్కీకి కాల్కి గాయమైతే డాక్టర్ వచ్చి వెళ్తున్నాడని వివేక్ అంటే, అందుకే కుందేలు పిల్లల ఎప్పుడూ గెంతకూడదు, ఇలాగే దెబ్బలు తగులుతాయి, ఈ మాత్రం దానికి కట్లు డాక్టర్లు అన్నీ కూడా అవసరమా అని మనీషా దేవయాని ఎత్తి పొడుస్తూ ఉంటారు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు దేవయాని, ఎదుటి వాళ్ళకి గౌరవం ఇచ్చి మాట్లాడాలి అని అరవింద్ అంటుంది. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అంటే, దీక్షితులు గారికి పెళ్లి ముహూర్తం చూపించి వస్తున్నాను. మనం అనుకున్న ముహూర్తానికే వివేక్ పెళ్లి ఆ అమ్మాయితో జరిగిపోతుందంట అని అంటే, అయినా జాతకాలు చూపించావా, కలిసాయా? వివేక్ ఈ పెళ్లి ఇష్టం లేదన్నా కూడా నీ ఇష్ట ప్రకారం జరుపుకుంటున్నావు కాబట్టి మేమేమీ చేసేది లేదు, కనీసం జాతకాలైనా చూపించావా అని అంటే, ఆస్తులు బాగున్నాయి, లాంఛనాలు బాగా వస్తాయి, ఇక జాతకాలు కలవాల్సిన అవసరం ఏముంది, చూపించలేదని దేవయాని అంటుంది. జాను వివేక్ జాతకాలు కలిశాయి, మనుషులు కూడా కలిశాయి, నువ్వేమో పెళ్లి చేయనంటున్నావు అని అరవింద్ అంటుంది. నాకు అవన్నీ అనవసరం అక్క, నేను మాత్రం ఆ అమ్మాయితోనే పెళ్లి చేస్తాను అని దేవయాని తేల్చి చెప్పేస్తుంది.